Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతున్నది కంభంపాటి లక్ష్మీ ప్రసూన. భారత్ ఉజ్వల భవిష్యత్తు దిశగా విశ్వాసంతో ముందుకు వెళ్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన నాలుగవ బడ్జెట్ ముందస్తు సంప్రదింపులకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షత వహించారు. గ్లోబల్ బిగ్ క్యాట్ సమ్మిట్ను వచ్చే ఏడాది న్యూఢిల్లీలో భారత్ నిర్వహిస్తుందని కేంద్ర పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పుల శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈరోజు పోలీసులతో జరిగిన ఎదురుకాల్పుల్లో ఒక అగ్రనేతతో సహా ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. భారత్ అభివృద్ది చెందడానికి, స్వావలంబన సాధించడానికి ఆసక్తిగా ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. న్యూఢిల్లీలో రామ్నాథ్ గోయంకా ఉపన్యాసాన్ని గురించి వివరిస్తూ ప్రస్తుత పరిస్థితులకు ప్రపంచం భయపడుతున్న తరుణంలో భారత్ ఉజ్వల భవిష్యత్తు దిశగా విశ్వాసంతో ముందుకు వెళుతోందని అన్నారు.
आज जब दुनिया डिसरप्शन से डर रही है, भारत वाइब्रेंट फ्यूचर के डायरेक्शन में आगे बढ़ रहा है। इंडियन एक्सप्रेस के इस मंच से मैं कह सकता हूं, भारत सिर्फ एक इमर्जिंग मार्केट ही नहीं है, भारत एक इमर्जिंग मॉडल भी है। आज दुनिया इंडियन ग्रोथ मॉडल को मॉडल ऑफ होप मान रहा है।
రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో యూరోపియన్ సంక్షోభం మొత్తం ప్రపంచాన్ని ప్రభావితం చేసినా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు దేశ ఆర్థిక వృద్ది బలంగా కొనసాగిందని నరేంద్ర మోదీ అన్నారు. ఇటీవల జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికలను ప్రధానమంత్రి ప్రస్తావిస్తూ ఈ ఫలితాలను చారిత్రాత్మకమైన ఫలితాలుగా అభివర్ణించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి తర్వాత రాష్టంలో అత్యధిక ఓట్లు ఓటర్లు ఓటు వేయడం జరిగిందని, పురుషుల కంటే మహిళల ఓటు దాదాపు తొమ్మిది శాతం ఎక్కువగా ఉందని అన్నారు. ఇది కూడా ప్రజాస్వామ్య విజయమని ఆయన అన్నారు. బీహార్ ఫలితాలు మరోసారి భారత ప్రజల ఉన్నత ఆకాంక్షలను ప్రదర్శిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు.
कोई भी लोकतंत्र में लोगों की बढ़ती भागीदारी को नजरअंदाज नहीं कर सकता। इस बार बिहार के इतिहास का सबसे अधिक वोटर टर्नआउट रहा है। महिलाओं का टर्नआउट पुरुषों से करीब नौ परसेंट अधिक रहा। ये भी लोकतंत्र की विजय है। बिहार के नतीजों ने फिर दिखाया है कि भारत के लोगों की आकांक्षाएं कितनी ज्यादा है।
న్యూఢిల్లీలో ఈ రోజు జరిగిన నాలుగవ బడ్జెట్ ముందస్తు సంప్రదింపులకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షత వహించారు. రాబోయే కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు సంబంధించి మూలధన మార్కెట్ల వాటాదారులతో జరిగిన ఈ సమావేశంలో కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పి పంకజ్ చౌదరి, ఆర్థిక వ్యవహారాల శాఖ కార్యదర్శి, ప్రభుత్వ ప్రధాన ఆర్థిక సలహాదారు కూడా పాల్గొన్నారు. నిపుణులు, పరిశ్రమల నాయకులు, ఆర్థికవేత్తలు, రాష్ట అధికారులతో ఏటా అనేక బడ్జెట్ ముందస్తు సమావేశాలను ఆర్థిక మంత్రిత్వ శాఖ నిర్వహిస్తుంది. కేంద్ర బడ్జెట్ విభిన్న దృక్కోణాలను ప్రతిబింబించేలా కీలకమైన ఆర్థిక ప్రాధాన్యతలను పరిష్కరించేందుకు ఈ చర్చలు దోహదపడతాయి. ఢిల్లీ ఎర్రకోట వద్ద జరిగిన కారు బాంబు పేలుడు సంఘటనలో ప్రమేయం ఉన్న మరో కీలక వ్యక్తిని జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ శ్రీనగర్లో అరెస్టు చేసింది. నిందితుడు కశ్మీర్ నివాసి జసీర్ బిలాల్ వానీగా ఈ ఉగ్రదాడికి సాంకేతిక సహాయం అందించాడని ఎన్ఐఏ తెలిపింది. అతను డ్రోన్లను రాకెట్లుగా తయారు చేయడానికి సహకరించాడని, ఈ కుట్రలో చురుకుగా వ్యవహరించాడని, ఉగ్రవాది ఉమర్ నబీతో కలిసి దాడికి వ్యూహం పన్నాడని ఎన్ఐఏ వివరించింది. బాంబు దాడి వెనక గల కుట్రను ఛేదించేందుకు వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపింది. ఉగ్రవాద దాడిలో పాల్గొన్న అందరి ఆచూకీ కోసం ఉగ్రవాద నిరోధక సంస్థకు చెందిన బృందాలు వివిధ రాష్ట్రాల్లో సోదాలు నిర్వహిస్తున్నాయని జాతీయ దర్యాప్తు సంస్థ తెలియజేసింది. వచ్చే ఏడాది న్యూఢిల్లీలో గ్లోబల్ బిగ్ క్యాట్ సమ్మిట్ను భారత్ నిర్వహిస్తుందని కేంద్ర పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పుల శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ ప్రకటించారు. నిన్న బ్రెజిల్లో జరిగిన ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ ఐబీసీఏపై ఉన్నత స్థాయి మంత్రివర్గ విభాగాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ, బిగ్ క్యాట్ ల్యాండ్స్కేప్లను పరిష్కరించడం వల్ల కార్బన్ సీక్వెస్ట్రేషన్, వాటర్ షెడ్ రక్షణ, విపత్తు ప్రమాదాన్ని తగ్గించడం, వాతావరణ అనుకూలత, స్థిరమైన జీవనోపాధి నేరుగా బలపడుతుందని అన్నారు. భారత్ పులుల సంఖ్యను నిర్దేశించిన లక్ష్యం కంటే ముందుగానే రెట్టింపు చేసిందని మంత్రి చెప్పారు. అన్ని బిగ్ క్యాట్ శ్రేణి దేశాలను జీవ వైవిధ్యం, వాతావరణ భద్రతను విలువైనదిగా భావించే అన్ని దేశాలను ఐబీసీఏలోకి తీసుకురావడమే దేశ ఆశయం అని కూడా మంత్రి అన్నారు. అంతేకాకుండా అన్ని దేశాలు ఐబీసీఏలో చేరి ప్రపంచ పరిరక్షణ భాగస్వాముల స్వామ్యాలను బలోపేతం చేయాలని భూపేంద్ర యాదవ్ పిలుపునిచ్చారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle at the rate A I R news under score హెచ్వైడీని follow అవ్వండి. A I R news under Hyderabad YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ సిఓపి ముప్పైని అమలు సిఓపిగా, వాగ్దానాలపై అమలు సిఓపిగా గుర్తుంచుకోవాలని కేంద్ర పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పుల శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ పిలుపునిచ్చారు.
రెండు వేల ఐదు నుండి భారత్ ఉద్గార తీవ్రత ముప్పై ఆరు శాతానికి పైగా తగ్గిందని భూపేంద్ర యాదవ్ అన్నారు. శిలాజేతర వనరులు ఇప్పుడు దేశం మొత్తం విద్యుత్ స్థాపిత సామర్థ్యంలో సగానికి పైగా ఉన్నాయని, భారత్ రెండు వేల ముప్పైకి సాధించవలసిన లక్ష్యాన్ని ఎన్డీసీ ఐదు సంవత్సరాల ముందుగానే సాధించిందని మంత్రి అన్నారు. ప్యారిస్ ఒప్పందం లక్ష్యాలకు అనుగుణంగా దేశంలో కేవలం పదహారు నెలల్లో కమ్యూనిటీ నేతృత్వంలో రెండు బిలియన్లకు పైగా మొక్కలు నాటామని మంత్రి తెలిపారు. అంతర్జాతీయ గీతా మహోత్సవ్ రెండు వేల ఇరవై ఐదు వేడుకల్లో భాగంగా భారత రాయబార కార్యాలయం నేటి ప్రపంచంలో భగవద్గీత ఔచిత్యం అనే అంశంపై సెమినార్ నిర్వహించింది. నేపాల్ సంస్కృత విశ్వవిద్యాలయం, త్రిభువన్ విశ్వవిద్యాలయం నుండి ప్రొఫెసర్లు గీత వివిధ కోణాలపై అంతర్దృష్టితో కూడిన ప్రదర్శనలు ఇచ్చారు. ఆధునిక యుగంలో భగవద్గీత అందించిన జ్ఞానాన్ని, ఔచిత్యాన్ని గురించి తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మారేడుమిల్లి ప్రాంతంలో ఈరోజు పోలీసులతో జరిగిన ఎదురుకాల్పుల్లో ఒక అగ్రనేతతో సహా ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. ఈ ప్రాంతంలో పోలీస్ ఆపరేషన్ సందర్భంగా ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ఈ ఎన్కౌంటర్ జరిగింది. ప్రస్తుతం భారీ కుమ్మింగ్ ఆపరేషన్ జరుగుతోందని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనాపై ఆ దేశ కోర్టు విధించిన మరణశిక్షను ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ వ్యతిరేకించారు. మరణశిక్షను అన్ని పరిస్థితులలోనూ ఉపయోగించడాన్ని ఐక్యరాజ్యసమితి వ్యతిరేకిస్తుందని అన్నారు. గత సంవత్సరం విద్యార్థుల నిరసనల సందర్భంగా హింసాత్మక అణచివేతపై మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలు చేశారనే ఆరోపణలపై డెబ్బై ఎనిమిది ఏళ్ల రాజకీయ నాయకురాలిని ఢాకాలోని అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ విచారించింది. హసీనాతో పాటు బంగ్లాదేశ్ మాజీ హోంమంత్రి అసదుజ్జమాన్ ఖాన్ కమల్ కూడా మరణశిక్ష విధించగా, సాక్షిగా మారిన మాజీ inspector general of police Chowdhury Abdullah Al మాము మామున్కు ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. భూటాన్లో బుద్ధుని పవిత్ర అవశేషాల ప్రదర్శనను ఈ నెల ఇరవై ఐదు వరకు పొడిగించారు. ఈ ప్రదర్శన భారత్ భూటాన్ మధ్య గల సాంస్కృతిక, ఆధ్యాత్మిక బంధాలను ప్రస్ఫుటం చేస్తుందని, భూటాన్ ప్రజల నుండి ఈ ప్రదర్శనకు లభించిన అపారమైన ప్రజాగౌరవాన్ని ప్రతిబింబిస్తుందని సాంస్కృతిక మంత్రిత్వ శాఖ తెలిపింది. ఉమ్మడి బౌద్ధ వారసత్వాన్ని పంచుకోవడానికి ఈ ప్రదర్శన భారత్ భూటాన్ సంబంధాలలో ఒక ముఖ్యమైన ఘట్టంగా ఉంది. పార్లమెంటరీ వ్యవహారాలు, మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు నేతృత్వంలోని ప్రతినిధి బృందం ప్రత్యేక విమానంలో అవశేషాలను భారత్కు తీసుకురానున్నారు. ఐబొమ్మ బప్పం పైరసీ రాకెట్ వెనుక ఉన్న సూత్రధారిని Telangana Hyderabad cyber crime unit arrest చేసింది. ఈ వ్యవస్థ అరవై ఐదుకు పైగా మిర్రర్ వెబ్సైట్ల విస్తృత నెట్వర్క్ ద్వారా తెలుగు చిత్ర పరిశ్రమకు వేల కోట్ల నష్టాన్ని కలిగించింది. నిందితులు లక్షలాది మంది వినియోగదారులను పైరసీ ప్లాట్ఫామ్ల నుండి అక్రమ బెట్టింగ్ సైట్లకు మళ్లించి పెద్ద ఎత్తున ఆర్థిక మోసం, డేటా చౌర్యానికి ఆజ్యం పోశారని దర్యాప్తు అధికారులు తెలియజేశారు. వాతావరణం. మధ్యప్రదేశ్లో ఈరోజు చలిగాలులు వీచే అవకాశముందని భారత వాతావరణ శాఖ తెలిపింది. తూర్పు రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మరాఠ్వాడా, తెలంగాణ, మధ్య మహారాష్ట్ర, విదర్భలలో కూడా ఇలాంటి పరిస్థితులే ఉంటాయని పేర్కొంది.
ఆంధ్రప్రదేశ్, కేరళ, మాహే, తమిళనాడు, పుదుచ్చేరి, కారైకల్లోని కొన్ని ప్రాంతాలలో ఈ రోజు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రెండు మూడు రోజుల్లో అండమాన్ నికోబార్ దీవులలో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ పేర్కొంది. ఆకాశవాణి వార్తలు ముగించే ముందు విశేషాలు మరొకసారి. భారత్ ఉజ్వల భవిష్యత్తు దిశగా విశ్వాసంతో ముందుకు వెళుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన నాలుగవ బడ్జెట్ ముందస్తు సంప్రదింపులకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షత వహించారు. గ్లోబల్ బిగ్ క్యాట్ సమ్మిట్ను వచ్చే ఏడాది న్యూఢిల్లీలో భారత్ నిర్వహిస్తుందని కేంద్ర పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పుల శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ రోజు పోలీసులతో జరిగిన ఎదురుకాల్పుల్లో ఒక అగ్రనేతతో సహా ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి. వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్లను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.